హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ పక్కా తెలంగాణ స్టైల్ చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి కావాల్సిన చేపలు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నామండి. ఇక్కడ ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 4 గ్రీన్ చిల్లీ, అలాగే కరివేపాకు, చింతపండు నానబెట్టుకున్నానండి. దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అంటే ఏంటంటే మనం ఆనియన్ అండి మంచిగా ఇట్లా కాల్చుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. ఇది వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు అనేది, చాలా బాగుంటుంది టేస్ట్ ఇది వేస్తే. ఇక్కడ చూసారా, ఆనియన్ అనేది అలా మనం స్టవ్ మీద కాల్చుకోవాలి. లేదు అలా కాల్చుకోవడం ఇష్టం లేకపోతే ఒక బౌల్ పెట్టేసి దాన్ని కట్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి అలా ఫ్రై చేసి దాన్ని కూడా మిక్సీ చేసి అలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే అలా కాల్చాను. ఇక్కడ ఇంకా బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర యాడ్ చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం నెక్స్ట్ కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ముందు ముక్కలు వేసినాక ఇవి వేస్తే ముక్కలు అనేది విరిగిపోతాయండి. అందుకే ఇక్కడ చింతపండు రసం అనేది తీసి పెట్టుకున్నాము. ఇక్కడ మనకు తగినంత కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, అలాగే సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం ఇంకా చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇంకా దాన్ని మంచిగా మసలనివ్వాలండి. మంచిగా మరిగితే బాగుంటుంది. మరిగినాక మనం మరిగేటప్పుడు ఇప్పుడు ఇందాక మనం ఆనియన్ ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా స్టవ్ పైన, అది మిక్సీ చేశాను, అది యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇది మెంతి, జీలకర్ర మెంతుల పౌడర్ అండి, ఇది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిగా చిక్కగా పడాలండి పులుసు అనేది. చిక్క పడ్డాక ఇంకా మనము చేపలు యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా చిక్క పడ్డాకనే యాడ్ చేసుకోవాలండి. ముందే యాడ్ చేసుకుంటే ఏంటంటే వాటర్ వాటర్గా ఉంటాయి కదా, అలా అయితే టేస్ట్ ఉండదు. కొద్దిగా చిక్క పడ్డాకనే మనకి ఇలా చేపలు వేసాక ఇంకా కలపకూడదండి. జస్ట్ అస్సలు ఇంకా స్పూన్ పెట్టి అస్సలు కలపొద్దు. ఇంకా మనం చేతులతోనే ఇలా ఇలా అంటే ఇంకా సెట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా లాస్ట్ అయిపోయిందండి. కొత్తిమీర వేసి ఇంకా దించేసుకోవడమే కర్రీ అనేది. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.